ఈరోజు many many happy return birthday మన రాయల్ గ్యాంగ్ డోన్ అన్నది కూడా ఛానల్ ఉన్నది, రాయల్ గ్యాంగ్ డోన్ అంట. అన్నని కూడా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ చూసే వాళ్ళందరూ. Okay, thank you. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలి నువ్వు. ఓకే.
చూస్తా చూస్తా చూస్తా, ఇబ్బంది ఏం లేదులే.
కొయ్యి. ఎంత ఒక ఎద్దుకి?
25, కొమ్ముకి 25.
కొమ్ముకి 25?
అట్లనే చెప్పు, మళ్ళీ ఫోన్ చేస్తారు నీకు.
ఫోన్ చేసి రోజు నిన్ను అడుగుతారు చూడు, మా కొమ్ములు చూడురా, మా కొమ్ములు 25 అని నువ్వు చెప్తావనుకో, నిన్ను ఆడికేస్తారు మళ్ళా.
ఆయన నెంబర్ చెప్పొద్దు.
చెప్పిస్తా.
చెప్తా నెంబర్ కానీ ఇప్పుడైనా
ఆ? ఆ.
నంబర్ ఫోన్ లేదు నువ్వు.
ఫోన్ లేదంటే అని చెప్పు.
ఉన్నది కానీ ఫోన్ ఉన్నది, చెప్పు సెల్ నెంబరు ఉంది.
సెల్లులో కూడా మనిషి లేడు ఇప్పుడు.
పెన్లాన్ లేకుండా ఉంటారు కానీ సెల్లు లేకుండా ఉన్నాడు.
అది లెక్క, కరెక్ట్ చెప్పినావు, కరెక్ట్ చెప్పినావు.
ఆ? చెప్పు సెల్ నెంబర్ చెప్పు. పేరు బ్రదర్?
మీరు మళ్ళీ మంచిగా చెప్తారంటే
పేరు?
పేరు చెప్పకు.
నేను
మస్తాన్. సెల్ నెంబర్ చెప్పు. నంబర్ తెలుదు.
ఇక్కడ మంచిగా.
చూడు భయ్యా.
నువ్వు ఫస్టే భయపడి ఇచ్చినావు కదన్న, సతాయిస్తాడు.
మీ అందరూ చేస్తారు.